నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. గూడూరు పట్టణంలోని బాలాజీ నగర్లో ఉన్న శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కడివేటి చంద్రశేఖర్ మరియు ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సన్మానాలు పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ శివకుమార్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
We are celebrating, we are celebrating Teachers Day. Teachers Day.
Good morning, everyone. My name is Samran Singh Yadav. I am studying tenth class. One pen, one book. Happy Teachers Day to all.
గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నాయులం బందున నిలచి జృంభణముగున్ నృక్తుల్ సుశబ్దంబు శోభిలన్ పలుకుము నాదు వాక్కున సంప్రీతి. జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన.
All of you listen.
యౌవని చేతి నిల్చు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని ఎందుడిందు పరమాత్ముడెవ్వడు మూల కారణం వెవ్వడు తనాది మధ్యులయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని నాత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. జాలి గలుగు వాడే సజ్జనుండు సాధు జంతువులను బాధింపవలదయ్యా ప్రాణహింస ఘోర పాపమయ్యా. అందుగలడు ఇందు లేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు వెందెందు వెదకుండు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు ఇతరులెరుగుకున్న ఈశ్వరుడెరుగు గదా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. కర్ణింపడు ఆ తండ్రి కాంతర కుంపిలంబు పక్కనొక్కడు వివాద బోధిత శ్రీ గురోపరి పరిచరా.
Get ready for third prize, Dhanasri ma'am. Third prize got Supriya ma'am. Supriya ma'am. Clap all of you. Yes, third prize got Supriya ma'am and the balloon box. Clap all of you. Sri sir. Come on, all of you. The event name is Chapter. Come on, come on, come on, come on, come on, come on.
Where is our Josh?
Yes. Mm. Now the third prize got Sri sir.
Give a big round of applause to Srihari sir.
Yes. Again got the. Yes.
Sir receiving second prize.
Second prize, come on, all of you, get up,
Second prize.
Now the sixth, sixth event, the event name is all of you joining us to the Yeah, Yamini ma'am.
Give a big round of applause.
Claps. All of you sit proper, keep it. All of you, India. Our teachers got so many prizes, children, join hands and a big clap on occasion of Teachers Day, Gayatri English High School, by giving them.
She playing her role. ఇది ఎస్, ఇది మీ టీచర్స్ జరుగుతున్న సన్మానం. ఆ? మీ తప్పట్లే మీరు వాళ్ళు. Give a big round of applause to Anitha madam. Yes, thank your favourite teacher. Give a big round of applause to Nasira madam. Yes, madam మన శ్రీ గాయత్రి హై స్కూల్లో feel emotional teacher. Give a big round applause to her. Yes, give a big round applause to Sita madam.
Give a big round of applause to Srihari sir. Yes. Thank you very much for your Shivaya sir. Social. Now I request wonderful transport services to our school. Thank you very much on behalf. Now I request our volunteers take care about students. Come and stand and maintain the students. Girls volunteers ma. Sri Gayatri E M High School sir. Thank you very much. Yes. Now, yes. Give a big round of applause to Kamalakar sir. రెండు దశాబ్దాలుగా ఎందరో విద్యార్థులని ఉపాధ్యాయులుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, పోలీసులుగా తీర్చిదిద్దిన ఘనత కలిగిన విశ్వభారతి విద్యా సంస్థ కరెస్పాండెంట్ కి శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ టీచర్స్ అందరి తరపున వాళ్ళ sir thank you.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణయ్య గారి జయంతిని పురస్కరించుకొని మన శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చాలా ఘనంగా, చాలా సంతోషంగా ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్న మా శివకుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే ఈరోజు నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించిన దానికి చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే గురువులు మించిన వాళ్ళు నాకు తెలిసి దైవంతో సమానం. తల్లిదండ్రుల తర్వాత గురువులే. ఆ గురువులు ఈరోజు జరుపుకుంటున్న ఈ ఒక మంచి కార్యక్రమానికి నేను కూడా భాగస్వామ్యం అయిన దానికి చాలా సంతోషపడుతూ, అదేవిధంగా పెద్దలు ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మా అన్నగారు, పెద్దలందరూ కూడా మా ఈ ఒక వ్యవస్థాపకుడు మా కమలాకర్ అన్నగారికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరఫున తెలియజేస్తూ, ఎందుకంటే భావి పరుల్ని భావి తరాలకి మార్గదర్శకులు మీరే కాబట్టి మిమ్మల్ని నుంచే పిల్లలంతా కూడా ఆశిస్తారు. మీ ఒక అడుగుజాడలనే వాళ్ళకి విద్యాబుద్ధులైతే ఏమి, నడకలైతే ఏమి, అన్నిట్లో కూడా కొంతమంది టీచర్ని ఫాలో అవుతుంటారు పిల్లలు. ఎందుకంటే గతంలో మేము కూడా ఆ విధంగా చేశాం కాబట్టి, ఆ ఒక విద్యా బాల్యాన్ని అనుభవించాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మనం పిల్లలకు కానీ కొంత విద్యాబుద్ధులు క్రమబద్ధీకరణతో కానీ మనం చేస్తే జీవితంలో వాళ్ళు ఎంత స్థాయికైనా పిఎం అవని సీఎం అవని చేతులెత్తి దండం పెట్టేది ఒక ఉపాధ్యాయులకు మాత్రమే. అది గర్వంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇక్కడ మంచి కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి గారు దొరికారు. నేను ఎప్పట్లాగే చెప్పేది ఏంటంటే, ఆయనకి విద్య అంటే ప్రాణం, ఇంకా వేరే వ్యాపకం ఉండదు మా శివకుమార్ రెడ్డికి. ఒక విద్యే ఆయనకి, ఆయనకి తెలిసింది ఒక విద్యే, వేరే వ్యాపారాలు దేని జోలికి కూడా ఆయన వెళ్ళడు. కాబట్టి ఈ విద్యని ఇక్కడ మనకు గత స్టార్ట్ చేయక ముందు కూడా నేను చెప్పున్నా, మన స్కూలు రేపు ఏరే లెవెల్కి ఏరే స్థాయికి పోతుంది. ఎందుకంటే మీ మీ కాడున్న కమిట్మెంటు, మీ కాడున్న ఒక నిజాయితీ ఈ ఒక ఖచ్చితంగా ఈ స్కూల్ మీద ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలకి ఇక్కడ నేను చెప్పేది అదృష్టం మాత్రమే. నాకు ఈ మధ్యకాలంలో కొంతమంది మేము సెలెక్ట్ అయ్యాము, శ్రీ చైతన్యలో చేర్పిస్తాము, నారాయణలో చేర్పిస్తాము అని చెప్తే వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, మీరు ఎక్కడైనా చేర్పించండి, మా శివకుమార్ రెడ్డి గారు ఆ స్కూల్లో చేర్పించి మీరు తర్వాత నాకు ఒక రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ చెప్పండి, నేను ఆయన మళ్ళీ రిక్వెస్ట్ చేసి మీకు ఎక్కడో విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, బెంగళూరులో టీటీసీ కోచింగ్ జస్ట్ టీచర్ పోస్టులు ఎత్తుకోండి, లేదా ఎంసెట్ ఎత్తుకోండి. మొన్నటికి మొన్న ఐదు వేల నుంచి పదివేలు లోపల ర్యాంకు, అది ఆషామాషి విషయమా? మనకు ఐదు వేలు ర్యాంకు రావడం అనేది ఐదు వేల నుంచి పదివేలు, అందులో ఒక్కరికి ఇద్దరికి కాదు, ఒక ఎనిమిది మందికో పదహారు మందికో మంచి ర్యాంకులు సాధిస్తున్నాయి. ఎందుకంటే ఆయనకి అంత కక్ష, అంత పట్టుదల ఈ విద్య మీద. కాబట్టి మనం ఎవరికైనా చెప్పేటప్పుడు కూడా ధైర్యంగా చెప్పచ్చు, శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ధైర్యంగా చేర్పించండి, మీ బిడ్డల భవిష్యత్తు వేరే లెవెల్లో ఉంటుంది. రేపు మీరు టెన్త్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అవసరం, అప్పుడు తెలుస్తుంది నువ్వు ఏ స్కూల్లో చదివేవని వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. వాళ్ళు కనుక్కుంటారు ఇక్కడ వర్త్ ఉందని. ఆ ఒక సార్థకత ఆ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇస్తుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ ఒక టీచర్స్ డే సెలబ్రేషన్ని అందరూ చాలా చక్కగా చేసుకోవాలని కోరుకుంటూ ప్రగతి సేవా సంస్థ తరఫున రేపు ఎనిమిదో తేదీ ఉపాధ్యాయులకి, టీచర్స్కి మంచి సన్మానం కూడా ఉంది. మన స్కూల్లో కూడా ఒక మేడంని సెలెక్ట్ చేస్తున్నారు. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ మేడంని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన మా శివకుమార్ రెడ్డి గారికి, స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు.
సమాజంలో ఒక గౌరవమైనటువంటి వృత్తి ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ వృత్తి. టీచర్కి ఇచ్చినటువంటి గౌరవం సమాజంలో మరి ఒకరికి లేదు. దానికి కారణం ఏంటంటే టీచరు నవ సమాజాన్ని నిర్మించగలిగినటువంటి శక్తి ఉంది. ఏ విద్యార్థి అయినా ఒక గొప్ప స్థాయికి వచ్చాడంటే అతనికి కనిపించేటువంటిది ఒక టీచరే. కాబట్టి ప్రపంచంలో అనేక రకాలైనటువంటి ఉద్యమాలు వచ్చాయి. అటువంటి ఉద్యమాలకన్నిటికీ స్ఫూర్తిదాయకం టీచర్లు. ఉద్యమాల్ని నిర్వహించినటువంటి వాళ్ళు కూడా ఉపాధ్యాయులు. కాబట్టి ఉపాధ్యాయుడు చాలా సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి అటువంటి గురు పూజోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క టీచర్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గురు పూజోత్సవ శుభాకాంక్షలను కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు గమనిస్తే ఇక్కడ ఒక రాధాకృష్ణన్ ఫోటో ఉంటుంది. సాధారణంగా some students did not know what is the relation between this function and Radhakrishnan. Radhakrishnan was a teacher, professor and philosopher and politician, and he elevated from teacher post to President of uh, India. So one day students visited Radhakrishnan on the occasion of his uh, birthday along with his uh, teachers. So Radhakrishnan was uh, very impressed and uh, he dedicated this uh, birthday to the teachers. So from that year onwards, and we celebrate the Teachers' Day on the birth anniversary of uh,